మీ అందరికీ సంపూర్ణమైన ఆరోగ్యం, అధిక సంపద కలగజేయాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. మనిషి పుట్టుకతో అతనిలో మనసు పుట్టింది. మనసులో నుండి ఆశ పుట్టింది. ఆశ అనేది లేకపోతే జీవితం వృధా. బ్రతికి ఉన్నను ప్రాణంలేని బొమ్మలాగా ఉంటాము. ఈ ప్రపంచం మొత్తం కూడా దేన్ని బేస్ చేసుకుని నడుస్తోంది అని ఆలోచిస్తున్నాను. నా మిత్రుడు అప్పుడే వచ్చి నా ఆలోచనలతో పాలు పంచుకున్నాడు. అతడు డబ్బుతో నడుస్తుందని తెలిపాడు. ప్రేమతో నడుస్తున్నది అని తెలిపాడు. తమ తమ కోరికలను తీర్చుకుంటూ మానవులు ముందుకు సాగుతున్నారు అంటూ మరొకరు తెలిపారు. దీని ప్రకారం ఎవరైనా సరే కోరికలనేటివి తీర్చుకుంటూ ముందుకు సాగుతున్నారు. ఆ కోరికలకు మూలం ఆశ. ఆశ లేకపోతే మనసు ఉండి కూడా లేనట్టే. ఎందుకంటే ఈ జీవితం మొత్తం కూడా ఆశతోనే నడుస్తున్నది. లవ్ కావాలన్నా, డబ్బు కావాలన్నా, ఉద్యోగం దొరకాలి అన్న, ఇల్లు కట్టాలన్న, మరొకటి మరొకటి ఏదైనా చేయాలన్నా ఆశ మనల్ని నడిపిస్తూ ఉన్నది. లేకపోతే జీవితం నిస్సారమైపోయి రసహీనంగా తయారై బ్రతుకు వేస్ట్, బ్రతుకు వృధా అనే అభిప్రాయం కలుగుతుంది. మనం అందరం కూడా వర్తమానంలో ఆశతోనే జీవిస్తున్నాము. గతంలోని కష్టాలు తొలగుతాయని ఆశతోనే జీవిస్తున్నాము. వ్యాపారం బాగా జరుగుతుంది అని ఆశతోనే ముందు సాగుతున్నాము. రేపు నేను ప్రేమించిన అమ్మాయి తను కూడా ప్రేమించుతున్నానని తెలుపుతుందని ఒక ప్రేమికుడు ఆశపడుతుంటాడు. ఏడు సంవత్సరాలు గడిచింది, ఉద్యోగం దొరకలేదు. ఈ సంవత్సరమైనా తను కోరుకున్న ఉద్యోగం దొరుకుతుందని ఒక నిరుద్యోగి ఆశ. గత సంవత్సరం పంటలు పండలేదు అధిక వర్షపాతం వల్ల. ఈ సంవత్సరమైనా పంటలు సక్రమంగా పండి పంట చేతికి వస్తుందని ఆశ. ఈసారి పరీక్ష తప్పను, వచ్చేసారి తప్పనిసరిగా మంచిగా పరీక్షలు రాసి ఉత్తీర్ణత పొందుతాను అనేది విద్యార్థుల ఆశ. వివాహం జరిగి ఆరు సంవత్సరాలు గడిచినా సంతానం కలగలేదు. ఈసారి తప్పనిసరిగా సంతానం కలుగుతుందనే ఆశ. మా ఆవిడకు ఈ కాన్పులోనైనా మగ బిడ్డ కలుగుతాడు అనేది ఒక తండ్రి ఆశ. ఈ ఎన్నికల్లో మా పార్టీ అధికారంలోకి రాలేదు, వచ్చే ఎన్నికల్లో తప్పనిసరిగా ప్రభుత్వాన్ని నడుపుతామని ఆశ. ఆశ లేని ప్రాణం లేదు, జీవి లేదు. జంతువులైన ఈరోజు ఆహారం దొరకకపోతే రేపైనా దొరుకుతుంది. మొక్కలైనా నీరు మాకు అందలేదు, ఎండమాక అందలేదు, రేపైనా అందుతుంది నే ఆశతోనే అవి మొలకెత్తుతవి. సెక్స్ జీవితంలో ఒక భాగం మాత్రమే. అలాగే డబ్బు సంపాదించడం జీవితంలో ఒక భాగం మాత్రమే. పురాణ కాలంలో స్త్రీ కొరకు, సంపద కొరకు యుద్ధాలు జరిగేవి. ఇప్పుడు కాలం మారింది, జీవితంలో అవి ఒక భాగం మాత్రమే. ఇంకా జీవితం అనేకంగా ఉంది. ఒక మానవులే కాదు, సన్యాసులు, బిచ్చగాళ్లు, ధనవంతులు, బీదవారు వీరందరూ కూడా ఆశతోనే ముందు సాగుతున్నారు. పిల్లలు కూడా ఆశతోనే ముందు సాగుతున్నారు. జీవితమే సెక్స్ కాదు, జీవితమే డబ్బు కాదు.
ఇలా తెలుపుకుంటూ పోతే ఆశ లేని బ్రతికే వృధా. భగవంతుడు మనిషికి ఆశను ఏర్పరిచాడు. ఆశ ఎన్నో రకాలుగా ప్రపంచాన్ని నడిపిస్తూ ఉన్నది. ఈ ఆశ ఎక్కడి నుండి పుట్టింది? మనసులో నుండి పుట్టింది. మనసు అనేది లేకపోతే ఆశ లేదు, మరి ఏదీ కూడా లేదు. మనిషి శరీరంలో, మనిషి మైండ్లో, మనిషి మనసులో మొదలు పుట్టేదే ఆశ. అప్పుడే పుట్టిన బాబు తల్లి రొమ్మును తట్టుతూ తన ఉనికిని కాపాడుకోవడానికి పాలు తాగుతాడు. అలాంటి భావనే లేకపోతే అప్పుడే పుట్టిన బాబుకు మనసు లేనట్టే లెక్క. అనగా మనసుతో పాటు మనసులో నుండి ఆశ పుట్టింది. ఆశ నుండే మిగతావన్నీ కూడా పుట్టాయి. ఆశ ఉండబట్టే ఘర్షణతో మనం అభివృద్ధి పథంలోకి ముందుకు సాగుతున్నాం. గతంలోని అభిప్రాయాలు మారిపోతూ ఉన్నాయి. క్రమక్రమేణీ విశాలమైన దృక్పథం ఏర్పడుతుంది. అందుకే మనం అభివృద్ధి పథంలోకి సాగిపోతున్నాము. మళ్ళీ మిమ్మల్ని ఇంకో ఎపిసోడ్లో కలుసుకుంటాను. సెలవు. మీ మానసిక తత్వవేత్త.